ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. యోబు గ్రంథ ధ్యానములకు మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. ఈ రోజుల్లో భర్త చనిపోతే భార్యకు బీమా డబ్బులు వస్తాయి, లేదా అర్హత ఉంటే భర్త ఉద్యోగం చేసే డిపార్ట్మెంటులో ఉద్యోగం వస్తుంది, లేదా పెన్షన్ అయినా వస్తుంది. అయితే ఈమెకు ఏమీ రావు. ఎందుకంటే భర్త సంపాదించింది ఏదీ మిగలలేదు, అంతా తుడిచిపెట్టుకుపోయింది. చివరకు ఈమె కనిన కుమారులందరూ చనిపోయారు, కుమార్తెలు కూడా చనిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆమె తనకున్న ఒక్కగానొక్క ఆధారమైనటువంటి భర్తను చనిపోమని ఎందుకు కోరింది? వివరాల్లోనికి వెళ్ళుటకు బైబిల్ గ్రంథము నుండి యోబు గ్రంథము 2వ అధ్యాయము 8-9 వచనాలు చదువుకుందాం. అతడు ఒళ్ళు గోకు కొనుటకై చిల్ల పెంకు తీసుకుని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నీవు ఇంకనూ యథార్థతను వదలకయుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను. ప్రియులారా, నేటి అంశము సానుభూతి ముసుగులో సాతాను సలహా. యోబు కుటుంబాన్ని దేవుడు మన కన్నుల ఎదుట నిలవబెడుతున్నాడు. అందులో యోబు యొక్క భార్యను గూర్చి చదివినప్పుడు మన హృదయము ఎంతో ఆవేదన చెందుతూ ఉంటది. యోబేమో ఉత్తముడు, యథార్థవంతుడు, చెడుతనాన్ని విడిచిపెట్టినవాడు. అయితే ఆ ఉత్తముని భార్య పేరు మాత్రం మరుగు చేయబడింది. యోబు యొక్క సంతానము చనిపోయారు, యోబు పనివారిలో అనేక మంది చనిపోయారు, యోబు ఆస్తులన్నీ పోయాయి, యోబు ఇల్లు కూడా కూలిపోయింది. కానీ యోబు భార్య మిగిలి ఉన్నది. కారణం ఎందుకు? మానసికంగా యోబుపై ఒత్తిడి తెచ్చుటకు సాతానుడు యోబు భార్యను బ్రతికి ఉండేలా చేశాడు. యోబు ఒళ్ళంతా కురుపులతో నిండి శారీరక బాధ అనుభవిస్తున్నాడు. సంపాదించిందంతా పోయి, కన్న బిడ్డలందరూ చనిపోయి, కట్టుకున్న ఇల్లు కూలిపోయి మానసిక వేదన అనుభవిస్తున్నాడు. దేవుడు నమ్ముకున్న తర్వాత ఇలాంటి పరిస్థితి వచ్చినందుకు అతడు ఆధ్యాత్మికంగా ఆవేదన నొందుచున్నాడు. అతడు ఈ విధంగా బాధ అనుభవిస్తున్నప్పుడు యోబు భార్య అతని దగ్గరకు వచ్చింది. వచ్చి అతనికి ఒక సలహా ఇచ్చింది. ఏమనంటే, నీవు ఇంకనూ యథార్థతను వదలకుందువా? దేవుణ్ణి దూషించి చనిపో. చనిపోమని ఈమె కోరుతోంది. యోబు చనిపోతే ఈమెకు దిక్కెవరు? ఈమెను పోషించేవారెవరు? నిలువ నీడలేని పరిస్థితుల్లో ఉండి యోబును చనిపోమని కోరుతోంది. ఏ భార్య అయినా అలా కోరుతుందా? భర్త సంపాదించిన ఆస్తులుండి భర్త చనిపోయిన తర్వాత తనకు అనేకమైన ఆస్తులు రావాల్సి ఉంటే, ఒకవేళ భర్త పడుతున్న బాధను చూచి చనిపోమని కోరవచ్చు. ఇక్కడ ఈమెలో సానుభూతి కోణము కూడా కనబడుతుంది. ఏమిటా సానుభూతి కోణము? ఎంతో అందముగా ఆరోగ్యముగా ఉన్న తన భర్త ఇప్పుడు దీనస్థితిలో పెంట మీద ఉండి ఒళ్ళంతా కురుపులతో నిండి వేదన అనుభవిస్తూ ఉంటే చూడలేక వికృతమైన ప్రేమతో ఆమె అతన్ని చనిపోమని కోరింది. ప్రియులారా, ఈరోజు సాతానుడు మనకిచ్చే సలహా కూడా సానుభూతితో కూడిన సలహాయే. నీవు ఈ బాధలు అనుభవించలేవు, చచ్చిపోతే సుఖపడతావని సాతానుడు ఈరోజు అనేక మందికి సలహా ఇస్తున్నాడు. సాతానుడు నేరుగా నీకు సలహా ఇవ్వడు. నీ స్నేహితుల ద్వారా, నీ బంధువుల ద్వారా, నీ ఇరుగు పొరుగు వారు ద్వారా సాతాను నీకు సలహా ఇస్తాడు. ఇన్ని అప్పులు పెట్టుకొని నువ్వింకా బతికి ఉన్నావా? నేనైతే ఈ పాటికి చనిపోయి ఉండేదాన్ని అని వారు నీతో చెప్తారు. నీ భర్త ఇంత అన్యాయం చేసినప్పుడు నువ్వింకా బ్రతికి ఉండటం అనవసరం, ఇక నీకు భవిష్యత్తు లేనప్పుడు చచ్చిపోయి సుఖపడు అని చెప్తూ ఉంటారు. ప్రియులారా, ఇలాంటి సానుభూతి సలహాలను వినే అనేక మంది క్రైస్తవులు కూడా ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. యోబు భార్య యొక్క సలహా కూడా యోబును ఆత్మహత్యకు ప్రేరేపించే సలహాయే. అయితే ఇక్కడ యోబు భార్య యొక్క సలహాలోని మరొక కోణాన్ని మనం చూస్తే ఆమె దేవుణ్ణి దూషించి చనిపోమని చెప్తోంది. ఇక్కడే సాతానుడు ముసుగు తీశాడు. సానుభూతితో చనిపోమని చెబితే అది వేరే విధంగా ఉండొచ్చు, కానీ దేవుణ్ణి దూషించటం ఎందుకు అంటే దేవుణ్ణి దోషిగా చూపిస్తున్నాడు సాతానుడు. ఇక్కడ యోబు సరి అయిన సమాధానం చెప్పాడు. యోబు తన భార్యను మూర్ఖురాలు అని అన్నాడు. ఏమిటి ఆమెలోని మూర్ఖత్వం? దేవుణ్ణి దూషించమని చెప్పి చనిపోమని కోరటమే ఆమె మూర్ఖత్వం. ప్రియులారా, దేవుడు యోబును పరీక్షిస్తున్నాడు. ఈరోజు మిమ్మల్ని కూడా పరీక్షించవచ్చు. మిమ్మల్ని ఆవరించిన సమస్యలు ఒకవేళ పరీక్షలో భాగమై ఉండవచ్చు. నిరీక్షణతో కనిపెట్టండి, గొప్ప ఫలితాలను చూస్తారు. జస్ట్ కొద్ది కాలంలోనే యోబు స్వస్థత పొందాడు, మళ్ళీ సంతానమును కన్నాడు, మళ్ళీ తనకున్న ఆస్తులను సంపాదించుకున్నాడు, రెండింతలుగా ఆశీర్వదించబడ్డాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, సానుభూతితో కూడిన సాతాను సలహాలను వినకండి, నిరీక్షణతో కనిపెట్టండి, దేవుని ఆశీర్వాదాలను రెండింతలుగా పొందండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న వారెవ్వరు కూడా బాధలు కష్టాలు ఎక్కువైనా నీ కొరకు నిరీక్షణతో కనిపెట్టి వాటిని అధిగమించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.